మీడియా మిత్రులకు నమస్కారం సార్. మేము సాయిబాబా అనే ఫైనాన్స్ బాధితునికి 35 లక్షలు. నా పేరు ఎల్లమ్మ సార్. రేవెల్లి మాది వనపర్తి జిల్లా, రేవెల్లి మండలం, నాగపూరు గ్రామం. మేము 35 లక్షలు ఇచ్చినాం సార్. మేము వ్యవసాయం చేసినాం. వ్యవసాయం పైసలు, భూములు పోయిన పైసలు, మహిళా సంఘాల పైసలు కొంటపోయి అన్నీ ఆయన దగ్గరికి కొంటపోయి 2 రూపాయల మిత్తి ఇస్తాడని ఆశతోన ఇస్తే మాకు అన్యాయం చేసిండు. డబ్బులు ఇవ్వవంటే ఇస్తలేడు సార్. నాకు రొమ్ము క్యాన్సర్ ఆపరేషన్ అయితే ఉడక నా భర్త పోయి డబ్బులు అడిగితే నీవు నీ భార్య దొరకరాపు అంటే నేను కీమోథెరపీ ఎక్కించుకుంటా ఉడక 3000 రూపాయలు తీసుకొని నేను ఆ కారు తీసుకొని పోయి డబ్బులు ఇవ్వవంటే నేను డబ్బులు ఇవ్వను, పేద ప్రజలకైతే డబ్బులు ఇవ్వను అని చెప్పి అంటున్నారు సార్. ఎందుకు ఇవ్వవు డబ్బులు అంటే నా దగ్గర వేరే వాళ్ళు తీసుకుపోయానంటే ఎవరు తీసుకుపోయానంటే బిచ్చిరెడ్డి అనే వ్యక్తి 7 కోట్లు తీసుకుపోయాడు అని చెప్పిండు సార్. అయితే బిచ్చిరెడ్డి నుండి నీవు 7 కోట్లు తీసుకున్నావంట ఇయ్యి అని అడిగితే నేనెందుకు తీసుకున్నా, ఏ కొడతాన్నప్పుడు ఆ రోజు ఏమనలేదు, కొంట ఆయన ఏమనలేదు. మళ్ళీ ఎంకసీరు పోయి ఉడక డబ్బులు అడిగినాను సార్. డబ్బులు అడిగితే నైట్ 7 గంటలకు నా భర్తను మెడబట్టి దొబ్బిండు సార్ ఆఫీసుల నుండి. ఆ రోజు బిచ్చిరెడ్డి ఉండడు, కరుణాకర్ రెడ్డి ఉండడు, జానకిరామరెడ్డి ఉండడు. వాళ్ళందరూ కలిసి నా భర్తను ఇద్దరు ముసలోళ్ళు వనపట్ల ఇద్దరు అక్క చెల్లెళ్ళు వాళ్ళనుడక మీకు 1 రూపాయి డబ్బులు ఇవ్వను, మీరు ఎమ్మెల్యేలకు చెప్పుకుంటారా ఎంపీలకు చెప్పుకుంటారా చెప్పుకోండి, సిద్ధంగా ఉండా, నన్ను నేనేం చేయలేరు చెప్పి మాట్లాడుతున్నారు సార్ వాళ్ళు. మాకు మీడియా మిత్రుల సారోళ్ళు ఈ సారోళ్ళు అందరు కలిసి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం సార్. మేము
ఎవరెవరు వచ్చారు?
సార్ మా దగ్గరికి కరుణాకర్ రెడ్డి, బిచ్చిరెడ్డి, జానకిరామరెడ్డి వాళ్ళ మాటలు పట్టుకొని మాకు డబ్బులు ఇస్తలేరు సార్. ఆయన వాళ్ళని అడగండి అని చెప్తున్నారు. వాళ్ళని అడిగితే మాకు ఇవ్వలేదని చెప్తున్నారు. మాకు ఎట్లనన్నా న్యాయం చేయాలా సార్? మీరు న్యాయం చేసినంత వరకు ఎంత దూరమైనా మేము పోరాడతాం సార్.
ఏ ఫైనాన్స్ వాళ్ళు వచ్చి మీ దగ్గర?
Saibaba finance sir. Saibaba ఫైనాన్స్లో పెట్టాం సార్.